RGR nine news కి స్వాగతం.
ముందు ధర్నా చేయాలనుకున్నాం, కొంతమందితో పాటు చేస్తున్నాం. మనము ధర్నా చేస్తామని పేపర్ ప్రకటన చేసిన తర్వాత రెండు రోజుల తర్వాత తొమ్మిది వందల అరవై ఒక్క కోటి రూపాయలు ప్రభుత్వము విడుదల చేసామని ప్రకటన చేశారు. మరి విడుదల చేసామని ప్రకటనలకే పరిమితమవుతున్నారా లేదా లబ్ధిదారుల ఖాతాలోకి వేస్తారా అనేది మనం చూడాలి. ఎంపీడీఓ గారు మీ అందరూ సమక్షంలో చెప్పారు, రెండు రోజుల్లో క్లియర్ అవ్వచ్చు. సరే, రెండు రోజుల్లో క్లియర్ అయితే ఎంత వస్తుంది మనకి, ఎన్ని వారాల వరకు పడతాయి అది కూడా చూడండి. మనం ఒకటికి రెండు వారాలకు తప్పితే ఎక్కువ రాదు. దాదాపు మనకు బకాయిలు ఎంత ఉన్నాయి, పన్నెండు వారాల నుంచి ఉన్నాయి. మరి పన్నెండు వారాల నుంచి మనం పనులు చేస్తున్నామే కానీ మరి ఏం తినాలా, ఎట్లా బతకాలా అనేది మరి మనకు తెలుసు. మరి అధికారులకు కానీ లేదా ప్రభుత్వానికి కానీ తెలుస్తుందా లేదా అనేది మనం ఈ సందర్భంగా అడుగుతున్నాం. ఎందుకంటే ఈరోజు వేరే పనులు చేసుకోవడానికి ఎక్కడ అవకాశం లేదు. వర్షాకాలం స్టార్ట్ అయితే కానీ మనకు ఇతర పనులు రావు, వ్యవసాయ పనులు. మరి ఈ వ్యవసాయ పనులు లేని సందర్భంగా జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంలో పనిచేసుకొని వలసలు పోకుండా వలసలను అరికట్టాలని ఉద్దేశించి ఈ పథకం వస్తే ఈరోజు అధికారులు మాత్రము పేమెంట్లు ఇవ్వకుండా ప్రజల్ని పనికి పోకుండా పరోక్షంగా అడ్డుకుంటారనేది నా యొక్క అభిప్రాయం. ఎందుకంటే బొమ్మని లేక పొగబెట్టి ఈరోజు ప్రజల్ని జాతీయ గ్రామీణ ఉపాధి పథకం నుంచి గెంటేయాలనే ఉద్దేశంతోనే ఈరోజు ఈ ప్రభుత్వాలు ఉన్నాయనేది మనం గమనించాలి. కాబట్టి ఏదో తూతు మంత్రంగా చేస్తున్నారు పోతున్నాంలే అనేది కాకుండా భవిష్యత్తులో అన్ని గ్రామాల నుంచి పెద్ద ఎత్తున ప్రజలను సమీకరించి ఏదైతే జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంలో ఈ ఉపాధి హామీ బిల్లులు వేతనాలు పెండింగ్లో ఉన్నాయో వాటిని వచ్చేంత వరకు కూడా వ్యవసాయ కార్మిక సంఘంగా పోరాడుతూనే ఉంటాము. ఈరోజు ఇక్కడితో ఆగదు, ఏదో ఎంపీడీఓ గారు చెప్పారు వెళ్ళిపోయారు అనేది కాకుండా ఖచ్చితంగా ఈ ఆఫీస్కి తాళం వేస్తామని కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. కాబట్టి ఏదేమైనా ఈరోజు.